Hi, this is Priya. Welcome to V N Voice of Nation. Patancheru నియోజకవర్గం మాదారం, జానకంపేట, బొమ్మలకుంట, వడక్పల్లి గ్రామాల ప్రజలు కంకర క్రషర్ వల్ల ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఎట్టి సమస్యను ఎవరూ పట్టించుకోవట్లేదు అని గ్రామస్తులు వాపోయారు. మాజీ జడ్పీటీసీ సుధాకర్ రెడ్డి, మాదారం నాయకులు సురేందర్ గౌడ్, జానకంపేట మాజీ సర్పంచ్ పాండు యాదవ్ గ్రామస్తులతో కలిసి కంకర క్రషర్లు, టిప్పర్లని ఆపి ఆ దారి మూసివేసి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వాళ్ళు మాట్లాడుతూ మాదారం గ్రామ పరిధిలోని కంకర క్రషర్ల నుండి అనుమతులు, ఎలాంటి రాయల్టీ కట్టకుండా ఇష్టానుసారంగా డస్ట్ కంకర ప్రతిరోజు వందల టిప్పర్లపై తరలిస్తున్నారు అని, అధిక లోడుతో అతివేగంగా వాహనాలు నడుపుతూ ఇతర వాహనాలు అంతరాయాలు కలిగిస్తూ రోడ్లు గుంటలమయం చేస్తున్నారు. అలాగే ఇక్కడ ప్రతిరోజు ఎన్నో ప్రమాదాలు జరుగుతున్న అధికారులు చోద్యం చూస్తున్నారు. ఈ కంకర క్రషర్ల విషయమై సంబంధిత అధికారులకు పలుమార్లు ఫిర్యాదు చేసినా నిమ్మకు నీరెత్తనట్లు వ్యవహరిస్తున్నారని వాళ్ళు ఆరోపించారు. వెంటనే అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలి అని డిమాండ్ చేశారు. ఈ అధిక లోడుతో రాయల్టీ లేని టిప్పర్లను ఆర్టీఏ అధికారులు సీజ్ చేశారు. ఈ గణేష్, మల్లేష్, భగవాన్ సింగ్, కాజీపల్లి ఎల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈ దారిని బంద్ చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈ రోడ్లో ఓన్లీ టిప్పర్లే తిరుగుతున్నాయి. ఇక్కడ టూ వీలర్స్, ఫోర్ వీలర్స్ తిరిగే వాళ్ళకి బాగా ఇబ్బంది అవుతుంది కాబట్టి ఈ టిప్పర్స్ తోని రోడ్ పూర్తిగా చెడిపోయింది. నేను జెడ్పీటీసీగా ఉన్నప్పుడు స్టాండింగ్ కమిటీలో మెంబర్ని అయి, అది కూడా వర్క్స్ కమిటీలో మెంబర్ని ఉండుంటి. అప్పుడు నా మండలంలో వచ్చే రోడ్ ఇది ఒకటే ఉంది కాబట్టి ఆర్అండ్బి రోడ్డు, దీని గురించే నేను ఎప్పుడు మాట్లాడేది. దీన్ని మూడు నాలుగు సార్లు అధికారులకు చెప్పి దీన్ని రిపేర్ కూడా చేపించడం జరిగింది. దీన్ని రిపేర్ చేపిస్తే ఇది ప్రజలకు ఉపయోగపడకుండా ఓన్లీ క్రషర్ల వాళ్లకు వాళ్ళ లారీలు తిరగడానికి ఉపయోగపడి ఆ రోడ్ పూర్తిగా ధ్వంసమైపోయింది. దాన్ని వీళ్ళని టిప్ప వీళ్ళను క్రషర్ల వాళ్ళని పిలిచి మీరు కొంచెం రిపేర్ చేసుకొని మీరు తిరగండి, మాకేం ఎటువంటి అభ్యంతరం లేదు, కానీ ప్రజలకు ఇబ్బంది కలుగుతుంది కాబట్టి టూ వీలర్స్ వాళ్ళు నిన్న ఒక తను పడ్డాడు, ఆయన హాస్పిటల్లో ఉన్నాడు, ఆయన చావు బతుకుల్లో ఉన్నాడు. అలాగే ఫోర్ వీల్ వెహికల్స్ కూడా ఆ గుంటలలో పడితే సస్పెన్షన్లు మొత్తం పోతా ఉన్నాయి. మేము క్రషర్ వాళ్ళని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ఎమ్మెల్యే గారి ఆదేశాల ప్రకారం ఈ రోజు మేము ఇక్కడికి వచ్చి ఈ లారీలను ఆపి దీన్ని గుంట తీసి ఈ లారీలు ఇక్కడ నుండి పోకుండా చేయడం జరుగుతా ఉంది.
చాలా ఇబ్బందులు జరుగుతున్నాయని చెప్పి కలెక్టర్ గారికి, అదేవిధంగా మైనింగ్ ఏడీ గారికి, అదేవిధంగా జిల్లా ఎస్పీ గారికి కూడా మేము లెటర్ ఇవ్వడం జరిగింది గ్రామం తరపున. ఇవాళ మాదారం గ్రామంలో ర్యాప్ అదేవిధంగా రెల్మిక్స్ కంపెనీలు అయ్యి ఆల్రెడీ పర్మిట్లు కూడా అయిపోయినాయి. వాళ్ళు అక్రమంగా రాయల్టీ లేకుండా నడిపిస్తారని చెప్పి ఎన్నిసార్లు కాంపీట్ చేసినా వాళ్ళు ఇవాళ జిల్లా యంత్రాంగం ముద్రిద్ర వహిస్తూ ఉన్నది. మొన్న మొన్న గ్రీవెన్స్ లో సోమవారం రోజు కూడా మేము కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చినాం. వెంబడే వచ్చి దాన్ని తనిఖీ చేసి క్రెషర్లను బంద్ చేస్తాము, వాటి మీద యాక్షన్ తీసుకుంటామని చెప్పడం జరిగింది. కానీ ఎలాంటి యాక్షన్ తీసుకోలేడు. వీళ్ళు అక్రమంగా వేల కొద్దిగా లారీలు నడుస్తూ ఉన్నాయి. రాత్రి ఒక బండి యాక్సిడెంట్ అయ్యి ఓ మనిషి ప్రాణాలపాయల స్థితిలో ఉన్నాడు. ఇలా చూసుకుంటే నడి రోడ్లో గుంతలు పడ్డాయి. ఇలా నరకానికి పోయేటట్టు మాదారం రోడ్డు ఉన్నది. ఎన్నిసార్లు ఈ ప్రజా ఎన్నిసార్లు ఈ యొక్క అధికారులకు విన్నవించినా కానీ ఎలాంటి ఇలా చర్య తీసుకోవడం, ఎలాంటి చలనం లేదు ఈ లోపల వీళ్ళందరి పైన. అదేవిధంగా ఆర్ఎంపీ అధికారులకి కూడా మేము ఇలా రోడ్డు ప్రాబ్లం అవుతుంది, మాకు ఇబ్బంది అవుతుంది, వాళ్ళకి కూడా మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు చెప్తున్నారు ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు, ఇలా ఇబ్బంది అవుతుంది, మాకు ఇంత టైం పడుతుంది వాళ్ళు చెప్తాం జరుగుతుంది. ఇలా ఓవర్లోడ్ వల్ల ఇలా రాయల్టీ లేకుండా ప్రభుత్వ ఖజానాకు దండి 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 గండి కొడుతూ ఇలా అక్రమంగా ఇలా క్రెషర్ నడుస్తున్నాయి అంటే ఏ అధికారి ఇలా రావడం లేదు. మా మా ప్రాణాలకు ఇలా రక్షణ లేదని చెప్పి ఎన్ని రకాలుగా చెప్పినా కానీ మాకు రక్షణ లేదు. కాబట్టి ఇలా మొన్న నిన్న ఎమ్మెల్యే గారిని కూడా మేము కలవడం జరిగింది. అన్న ఇలా మేము చనిపోయేటట్టున్నాం, మాకు ఇలా రోడ్డుకి ఇబ్బంది అవుతుందంటే ఎమ్మెల్యే గారు ఫోన్ చేసినా కానీ వాళ్ళ క్రెషర్ యాజమాన్యం రెస్పాండ్ అవ్వట్లేదు. అంటే వీళ్ళ వీళ్ళకి ఎంత కండ గౌరవం అని ఆలోచన ఈ సభాముఖంగా తెలియజేస్తున్నారు.